ఈ ప్రాంత ప్రజలు ఉత్తరాంధ్ర నుంచే మేము స్టార్ట్ అయ్యాం. ఈ బ్రాండ్ ఉత్తరాంధ్ర నుంచే పుట్టింది. రాబోయే రోజుల్లో Karnataka, Tamil, Telangana and remaining other parts of Andhra Pradesh కూడా బ్రాంచెస్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇంత దూరం మేము ప్రయాణించగలిగామంటే వంద శాతం ఇక్కడ ఉన్న కస్టమర్లు మమ్మల్ని ఆ యొక్క సక్సెస్ మాకు ఇవ్వడానికి రీజన్ ఇంత దూరం మేము ప్రయాణం చేస్తాం. ఈ రోజున ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ను ఇన్వైట్ చేస్తే సార్ మన సుజయకృష్ణ రంగారావు గారు టైం తక్కువ ఉన్న అదే పనిగా ఈరోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడం, అలానే సంబంధించిన అప్పలనాయుడు గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత మన మున్సిపల్ చైర్పర్సన్ బాబు గారు, సంబంగి వేణు గారు, అలానే ఈ building owner T B R group chairman మన భాస్కర్ రావు గారు, అలానే తిరుపతి నాయుడు గారు, తర్వాత ఎస్పెషల్లీ ప్రెస్, మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ యొక్క సర్వేలో మేము బొబ్బిలి నుంచి వచ్చినామని చాలామంది అంటుంటారు. కాబట్టి మేమే బొబ్బిలికి వాళ్ళ యొక్క డోర్ స్టెప్కి మేము వస్తే ఇంకా బాగుంటుంది. రెండోది, ఎస్ఆర్ అనే మేము first concept it self customer యొక్క డోర్ స్టెప్కి వెళ్ళి సిటీలో ఉన్న ఆ ఫ్యాషన్ ఎన్విరాన్మెంట్, సిటీలో ఉంటున్న ఆ యొక్క అన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ని కూడా అట్ their door step ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎస్ఆర్ షాపింగ్ మాల్ స్టార్ట్ చేయడం జరిగింది. అలానే ఆ విధంగానే ఈరోజు బొబ్బిలికి రావడం జరిగింది. మీ అందరి యొక్క సపోర్ట్తో, మీ అందరి యొక్క సహకారంతో బొబ్బిలిని కూడా ఒక మంచి షోరూమ్ చేయాలనుకుంటున్నాం. దానికి మీ యొక్క మీ యొక్క సపోర్ట్ నేను పేరు పేరున కోరుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ రోజున బొబ్బిలిలో ఒక పెద్ద ఈవెంట్ శ్రీ గోపీనాథ్ రెడ్డి గారి ద్వారా మన ప్రజలందరికీ ఈ షాపింగ్ మాల్ మరి అంకితం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వారు మా అబ్బాయితో మాట్లాడేటప్పుడు బొబ్బిలిలో కస్టమర్స్ మాకు చాలామంది ఉన్నారండి, ఇక్కడ వచ్చి పెడదాము, ఇక్కడ ఈ ప్రాంతం ప్రజలందరూ మంచి సర్వీస్ ఇద్దామని ఒక ఆలోచనతో వారు కోరిన వెంటనే మరి మేము ముందుకు వచ్చి ఈ ప్రాంతంలో ఈ బిల్డింగు అధికారుల సహకారంతో, మున్సిపాలిటీ వారి సహకారంతో, పెద్దల సహకారంతో మా అబ్బాయి ఒక ఫైవ్ మంత్స్లోనే షార్ట్ టర్మ్లోనే నిర్మాణం జరిగింది. అది దానికి మేము గర్విస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని మరి ఈ బిల్డింగ్ ఉపయోగించినందుకు ముఖ్యంగా ఎస్ఆర్ మాల ఎండి గారు గోపీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు బొబ్బిలి రాజా వారు సుజుకి రంగారావు గారు, మాజీ విప్ శంబంగి చిన్నప్పలనాయుడు గారు, సోదరులు వేణుగోపాల్ నాయుడు గారు, ముఖ్యంగా ఈ పురపాలక సంఘ అధ్యక్షులు శరత్బాబు గారు, అందరికి కూడా ఈ సందర్భంగా ఈ బిల్డింగ్ ఓనర్ తరఫున మీ అందరికీ ప్రెస్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. SR Shopping mall పద్నాలుగో బ్రాంచ్ ఓపెనింగ్కి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర forest development corporation chairman Srikrishna Rangarao గారికి, మాజీ శాసనసభ్యులు అన్నంగి వెంకట నాయుడు గారికి, అన్నంగి వేణుగోపాలరావు గారికి, షాప్ ఓనర్ తుమ్మల భాస్కర్రావు గారికి, మడక తిరుపతి నాయుడు గారికి అందరికీ నమస్కారం. ముందుగా ఇంత పెద్ద షాపింగ్ మాల్ బొబ్బిలిలో ఏర్పాటు చేయడం బొబ్బిలి ప్రజలందరికీ ఒక మంచి అవకాశాన్ని, షాపింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పించినందుకు గోపీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక నుంచి బొబ్బిలి ప్రాంత ప్రజలు ఎవరు కూడా పెళ్ళిళ్ళకి, పండగలకి విజయనగరం, వైజాగ్ వెళ్లకుండా అంత పెద్ద షాపింగ్ మాల్ని బొబ్బిలిలోనే ఏర్పాటు చేసినందుకు బొబ్బిలి పట్టణ ప్రజల తరఫున గోపీనాథ్ రెడ్డి గారికి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక స- సరసమైన ధరలకి బొబ్బిలి ప్రజలకు మీరు అందిస్తారని కోరుకుంటూ, మీ మీ వ్యాపార అభివృద్ధి మరింతగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన బొబ్బిలిలో SR Shopping mall Gopinath Reddy గారి సౌజన్యంతో ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. అయితే బొబ్బిలికి హిస్టారికల్గా పెద్ద పేరు ఉన్నప్పటికి కూడా ఫెసిలిటీస్ వైజ్ అయితే అనుకున్న స్థాయిలో లేవు. ఈవేళ పెద్ద షాపింగ్ మాల్ బొబ్బిలికి రావడం అనేది మనందరికి కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. కాబట్టి ఇది దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా విశేష వారికి తెలియజేస్తాం.
మున్సిపల్ చైర్పర్సన్ శరత్ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పెద్దలు చిన్నప్పల నాయుడు గారు, వేణు గారు, అదేవిధంగా భాస్కర్రావు గారు, మా ఆప్తులైన తిరుపతి నాయుడు గారు, మరి ముఖ్యంగా SR Shopping mall అధినేత గోపీనాథ్ రెడ్డి గారు, దయచేసి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు SR Shopping mall Gopinath Reddy గారు వారి పద్నాలుగో బ్రాంచ్ బొబ్బిలిలో పెట్టడం, వారిని తీసుకున్న నిర్ణయం చాలా సంతోషదాయకం. SR Shopping mall అనేది నాణ్యత గల వస్త్రాలు తక్కువ రేట్లకి ఇస్తారని ఇప్పటికే నేను చాలా మంది దగ్గర వినటం జరిగింది. మరి అలాంటి సదుపాయం బొబ్బిలిలో ఆ, కల్పించడం. మరి శరత్ గారు చెప్పినట్లుగా ఆ, ప్రత్యేకంగా వస్త్రాల కొనుగోలుకి వైజాగ్, విజయనగరం ఖర్చు పెట్టుకొని, అదనంగా ఖర్చు పెట్టుకొని వెళ్ళే అవసరం లేకుండా ఇక్కడ ఈ సదుపాయం ఆ, కల్పించడం చాలా సంతోషదాయకం. ఆ, అలాగే ఆ, సుమారు రెండు వందల మందికి ఆ, మన ప్రాంతానికి సంబంధించి ఉపాధి ఆ, కల్పించామని చెప్పడం జరిగింది. ఆ, దానికి నా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా మీ వ్యాపారం బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది రెండు వందల నుంచి ఐదు వందల మందికి ఉపాధి కల్పించే విధంగా మీ వ్యాపారం ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ముఖ్యంగా బొబ్బిలి ప్రాంతంలో ఏ వ్యాపారస్తులు చేసినా సరే ఏ విధమైన హ్యారస్మెంట్ ఉండదు. మీ యొక్క స్వేచ్ఛతోని ఆ, మీ వ్యాపారం మీరు కొనసాగటానికి బొబ్బిలి ప్రాంత ప్రజలందరూ కూడా మీకు సహకరిస్తారు. తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల మీ వ్యాపారం దినదిన అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర.
మళ్ళీ బొబ్బిలి గుర్తు చేసింది నాకు. చాలా చాలా ధన్యవాదాలు బొబ్బిలి ప్రజలకి, ఇంత మర్చిపోలేని ఆ, స్వాగతం పలికినందుకు, ఎస్ఆర్ షాపింగ్ మాల్ వారి పద్నాలుగవ స్టోర్ బొబ్బిలిలో గ్రాండ్ లాంచ్ చేస్తున్నందుకు, అలాగే నాకు కూడా తద్వారా. అండ్ ఆ తర్వాత మీడియా ప్రతినిధులు, electronic and print media, you guys are very important. And ఆ ఇంపార్టెన్స్ని మీరు నిలబెట్టుకుంటూనే చాలా ఓపిక్గా మా ఎస్ఆర్ షాపింగ్ మాల్ పద్నాలుగవ స్టోర్ గ్రాండ్ లాంచ్ ఏదైతే ఉందో కవర్ చేయడానికి ఇంత ఓపికతో, ఇంత ఆ, ప్రశాంతంగా కవరేజ్కి వచ్చినందుకు thank you so much. And Gopinath Gopinath గారు చెప్పినట్టు, this is my first association with S R Shopping Mall, but అంతకుముందు మీ అందరిలాగే నేను చాలా మంచి మాట విన్నాను ఎస్ఆర్ షాపింగ్ మాల్. I was looking forward to the association. మొత్తానికి ఎవరైనా పిలిపించుకోవాలి అంటారు, సో ఆ రకంగా జరిగింది. Thank you for making me part of your journey, sir. And congratulations Prasad గారు అండ్ గోపీనాథ్ గారు అండ్ కేశవ్ గారు, ఆల్సో ఉదయ్ గారు అండ్ కార్తిక్ గారు. Thank you for joining us today. And S R Shopping Mall మన బొబ్బిలికి ఎలాంటి ప్రత్యేకతతో వచ్చింది అనే విషయం మాట్లాడుకుంటే, ప్రతి ఫ్లోర్కి there there are opening offers. And S R Shopping Mall already వస్త్ర రారాజు అనే ఆ, బిరుదు పొందిన మేనేజ్మెంట్. ఆ రకంగా మన బొబ్బిలికి అందుబాటు ధరల్లో, ఆ, జేబులు కాలిపోయేలా ఉం- ఉం- ఉండేలాంటి ప్రైసెస్ లేకుండా, ఆ, చాలా హ్యాపీగా షాపింగ్ బ్యాగ్స్లో తిరగలడానికి అలాంటి కలెక్షన్స్, అలాంటి latest fashionable clothes for everybody in your family, చిన్న నుంచి పెద్ద వరకు. రాబోయే క్రిస్మస్, మరో మూడు రోజుల్లో క్రిస్మస్ ఉంది, తర్వాత న్యూ ఇయర్ ఉంది, తర్వాత మన సంక్రాంతి పండుగ, హోలీ, ఆ, ఇంకా మనకి పండుగలకి మనం సెలబ్రేట్ చేసుకోవడానికి ఆ, రోజులు ఆ, లెక్క పెట్టుకోవాల్సిన అవసరం లేనంత మన సెలబ్రేషన్స్ ఉంటాయి. So please make sure you make S R Shopping Mall a part of your celebrations this year and the years to come by. బొబ్బిలిలోని ప్రజలకి అలాగే చుట్టుపక్కల ప్రాంత వాసులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. Please do come కుటుంబ సమేతంగా. రానున్న ఫెస్టివల్ సీజన్ మన ఎస్ఆర్ షాపింగ్ మాల్లోని ప్రతి ఫ్లోర్లో ఉండే ఆఫర్స్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. Thank you so much once.
ఏమైనా ఉన్నాయి మేడం ఫ్యూచర్?
సంక్రాంతి అంత తొందరగా రాలేదు. కా- కాకపోతే రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా. ఆ, నాకు తెలుసు, పుష్ప తర్వాత అందరూ నా నా presence on big screen miss అవుతున్నారు. కానీ నాకున్న టార్గెట్ ఒకటే, మ్, నా నన్ను నమ్ముకుని రైటర్స్ ఏం రాసినా, డైరెక్టర్స్ ఏదైనా అనుకున్నా, ఆ, ప్రజలు థియేటర్కి టికెట్స్ పెట్టుకున్నా, అది నా వంతు పైసా వసూల్ అపీరెన్స్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటా.
చేయాలి.
ఏదో అలా రాలేదు. ట్రై చేశాను కొన్ని సినిమాలు, బట్ అస్సలు నచ్చలేదు నాకు. ఎందుకంటే ఎవరన్నా ఒక్కళ్ళు కూడా ఏ అనసూయ అంత బాగాలేదు అని అనిపించుకుంటే నాకు నిద్ర రాదనమాట. సో ఆచితూచి అడిగేస్తాను. ట్వంటీ ట్వంటీ సిక్స్లో డెఫినెట్గా at least three films release అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాను. I hope మీరందరూ నన్ను ఎలా అయితే ఆదరించారో, పేరుతో కాకుండా క్యారెక్టర్తో పిలుస్తూ ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా. సో అదే నా target. So I hope I will make you proud this year.
ఏంటండి ఆ మూడు ఏంటి కొత్త ప్రాజెక్టులు చెప్పండి.
చెప్పలేను. ఒకటైతే ఆల్రెడీ మొన్ననే ముహూర్తం అయింది, ప్ర- పదహారు రోజుల పండుగ అని.
ఇది
చాలా beautiful cinema. Some times cinema చాలా బాగుంటే అందులో భాగం అవ్వాలని కూడా నమ్మకం ఉంది. అలాంటి cinema. Maybe my character won't stand out, but ఉన్నంతలో నేను డెఫినెట్గా ఒక మార్క్ వదిలేలా చూసుకుంటాను. But it's a beautiful film. కుటుంబ సమేతంగా, ఆ, అంటే అప్పుడు కృష్ణవంశీ గారు, ఆ, రాఘవేంద్రరావు గారు అలాంటి సినిమాలు వచ్చేవి చక్కగా అందరం కలిసి. అలాంటి సినిమా ఇది. చాలా రోజులైంది వచ్చి. రియాలిటీ రఫ్ అండ్ టఫ్ సినిమాలు వచ్చే తరుణంలో ఇది కొంచెం నా మనందరికీ హాయిగా ఉంటుందని నేను అనుకున్నా. So that is one film. మిగతా రెండు సినిమాలు చెప్పలేను ఇప్పుడు.
చెప్పలేదు.
మీరు జబర్దస్త్ ద్వారా మీరు పాపులర్ అయ్యారు,
బుల్లితెర వదిలిసినట్టేనా? బుల్లితెర
సార్,
వెరీ పాపులర్ జబర్దస్త్. ఆ తర్వాత పుష్ప నూట అరవై సినిమాలో బాగా చేశారు. ఇప్పుడు మళ్ళీ టీవీ రంగానికి వచ్చే అవకాశం ఉందా, లేదా కంటిన్యూ సినీ ఫీల్డ్లో ఉంటారా?
మనకి ఆల్రెడీ చెప్పింది కదా ఎంతసేపు
ఇప్పుడు ఏంటంటే నాకు ఆ, ఏమంటారు, టీనేజ్ వచ్చిన ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు నాకు. సో ఫ్యామిలీకి ఎక్కువగా టైం కేటాయించ ఈ టైం మీ అందరికీ తెలిసిందేగా ఆ ఏజ్ ఎంత important.
టైం
So I want be available. At the same time మీరందరినీ నేను ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అనే పిలుచుకుంటాను ఎప్పుడైనా.
right.
సో మీ అందరికీ కూడా నేను చేరువగా ఉండాలని, టెలివిజన్ వద్దని ఎప్పుడు అనుకోలేదు. అంటే కొంచెం మధ్యలో జబర్దస్త్ వీడాల్సిన సమయం కూడా ఎందుకు వచ్చిందంటే, ఆ టైంలో ఆరు సినిమాలు జరుగుతున్నాయి ఒకేసారి అండ్ I couldn't allot.
గ్యాప్
నా నా కోసం చాలా మంది ఆర్టిస్టులు, డేట్స్ అడ్జస్ట్మెంట్స్, అది కొంచెం ఇబ్బంది అనిపించింది. అప్పటికి చాలా చేశారు, సో I couldn't. అందుకని నేను లైఫ్ is all about సమయం కేటాయించే మేనేజ్మెంట్, టైం మేనేజ్మెంట్ అంటారు కదా, that is very important. So I'm still trying to figure it out, but I make sure television అయితే టెలివిజన్, సినిమా అయితే సినిమా, మీ అందరి మీ అందరి మెప్పు పొందేలాగా ఉండాలని నా ప్లానింగ్ ఉంటుంది.
అదర్ లాంగ్వేజ్
తమిళ రిలీజెస్ ఉన్నాయి యాక్చువల్లీ రెండు సినిమాలు. I'm also waiting చేసి యాక్చువల్లీ చాలా చాలా రోజులు అయిపోయింది ఆ సినిమాలు చేసి. అండ్ ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు కాబట్టి నాకు ఇంకా ఇంట గెలుపు పూర్తిగా పట్టలేదు. సో అందుకే I'm focusing. I do get offers from various other industries. కాకపోతే చాలా నేను ప్రాపర్ తెలుగింటి అమ్మాయిని. కాకపోతే బయట ఎంత మోడర్న్గా ఉన్నా కూడా లోపల కొన్ని భయాలు అలాగే ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్తాను.
మీ
మేడం, వచ్చే రాబోయే రోజుల్లో మీ పిల్లలు ఫిల్మ్ ఇండస్ట్రీకి వస్తారా?
ఆనెస్ట్
అది అది వన్ థింగ్. ఈ జనరేషన్ పేరెంటింగ్ నుంచి నేను నేర్చుకుంది ఏంటంటే, వాళ్ళు ఏం అవ్వాలనుకున్నామో మనం పెట్టకూడదు.
ఏంటది? ఆనెస్ట్ తన పిల్లలు
ఎందుకంటే తల్లిదండ్రుల్ని సంతోషపరచాలనే దాంట్లో వాళ్ళు అనుకున్నవి కూడా మర్చిపోతారు. సో నేను ఎప్పుడు వాళ్ళకి ఏ ప్రెషర్ పెట్టలేదు. Right now they are studying and unfortunately నేను అన్ఫార్చునేట్లీ అని చెప్పలేను, కాకపోతే నా తెలుగు ఆడియన్స్ కోసం అన్ఫార్చునేట్లీ వాళ్ళు తెలుగు ఎక్కువగా మాట్లాడలేరు. ఎందుకంటే మా ఆయన బీహారీ, బీహార్, సో హిందీ ఇంగ్లీష్ ఎక్కువగా. నేను తెలుగు మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళకి అర్థమవుతుంది కానీ మాట్లాడడం జంకుతారు. So if they want to డెఫినెట్గా ఇండస్ట్రీకి రావాలనుకుంటే నేను డెఫినెట్గా చాలా సపోర్టివ్గా ఉంటాను. But it's too soon, they're just very young, school కూడా అవ్వలేదు.
ఈ పొలిటికల్ ఫీల్డ్లో ఎంటర్ అయ్యే ఉద్దేశం
నేనా అండి? నేను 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 అంటే సర్వైవ్
పనికిరా.
అంటే ఎక్కువ మంది హీరోయిన్స్ చాలా మంది చేరుతున్నారు కదా, మీరు కూడా అలాంటి
అవుతానంటారా?
ఉన్నాయి, నేను చూసిన. టైం టైం తెలుసు.
నాకు ఎందుకో రాజకీయాలు అంటే with due respect to everybody, they are all చాలా ఇంపార్టెంట్, చాలా రెస్పాన్సిబుల్ ప్లేస్. నేను ఆ- ఆ లెవెల్కి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకునే బరువు బాధ్యతలు తీసుకునే అంత ధైర్యము, ఆ, సాహసాలు నాకు ఉన్నాయని అనుకున్నప్పుడు, నాకు కలిగినప్పుడు డెఫినెట్గా every arena is open.
Observe చేస్తున్నారు కొన్ని పొలిటికల్ పాలిటిక్స్ అబ్జర్వ్ చేస్తారా?
Not now. ఒకప్పుడు డెఫినెట్గా ఉండేది. నేను ఎన్సీసీలో ఉన్నప్పుడు మేజర్లీ కరెంట్ అఫైర్స్ ఉండేవి. బట్ ఇండస్ట్రీకి రావడం తర్వాత నేను మదర్ అవ్వడం, then lot of things, up to డేట్గా అయితే లేను. But but when I want to come into the service of politics, డెఫినెట్గా తెలుసుకునే వస్తాను
Social service activity Social సర్వీస్ యాక్టివిటీస్ ఏమైనా చేస్తారా?
sir. ఆ, మా అమ్మమ్మ నేర్పించినట్టు కుడి చేత్తో ఇస్తే ఎడమ చేతికి తెలియకూడదు అనే దాంట్లోనే ఉంటాను నేను. నా వరకు నేను ఎప్పుడు చేస్తుంటా. మీకు ఆ డౌట్ వస్తే కనుక I always do it.
madam, Me husband Bihari కదండి. లాస్ట్ టైం ఎలక్షన్స్ అవి ఎలక్షన్లో మీకు ఆఫర్ వచ్చింది అంటే క్యాంపెయినింగ్ కోసం అనేసి.
ఎక్కడ, బీహార్లోనా?
ఆ.
లేదండి, మన దగ్గర చాలా ఆఫర్స్ వచ్చాయి మన క్యాంపెయిన్స్ అప్పుడు.
ఎందుకంటే
బట్ లైక్ I said, నేను ఏదో ఇది మా అమ్మ నాన్నలు ఇచ్చిన అన్నం, కానీ ఇది సోషల్ సర్వీస్ అవ్వదు కదా. I have to know my purpose to be where I am today. S R shopping mall గురించి, ఆ, గోపీనాథ్ గారు అలాగే ప్రసాద్ గారు గురించి, వాళ్ళ గురించి తెలుసుకున్న తర్వాత, ఇప్పుడనే కాదు, ముందే తెలిసింది that I like to associate myself with people and brands who believe in authentic and organic ways of life. అది బిజినెస్ కానివ్వండి ఆర్ రిలేషన్స్ కానివ్వండి. సో ఆ రకంగా my purpose is fulfil today that నేను ఎస్ఆర్ షాపింగ్ మాల్లో I should get associate అని ఆ రకంగా
మేడం, మీరు మీడియా రంగం నుంచి వచ్చారు.
వచ్చాను. అటు నుంచి వచ్చా ఇటు.
నాకు మీ బ్యాక్గ్రౌండ్ అంతా చూసి మీరే అనిపించాను. ఇప్పుడు మీరు
మీరు ఎందుకంత కోపంగా ఉన్నారు? మీరు ఇంతే ఉంటారా? అయితే బాగున్నారు, చెప్పండి.
ఓహో, అంత పోసారు.
చెప్ప
మీడియా రంగం నుంచి
నిన్న కోపం
అయిపోయారు ఇద్దరు కోపం అనుకుంటున్నారు.
ఫిలిం ప్రొడ్యూసింగ్ ఇండస్ట్రీలో ఒక స్టార్డమ్ సంపాదించుకున్నారు. అది మా మీ
మీరు అంటే తప్ప నాకు అనిపించట్లేదు.
మా మీడియాకి మీరు ఏదైనా సలహాలు ఏమైనా?
మరి రూట్ అడిగితే అడిగి మరి ఎందుకు?
మీరు కూడా ఇటు మేకప్ వేసుకొని కూర్చోవాలనుకుంటున్నారా?
అది
సూట్ అవుతారు. సార్, మీరే నాకు చెప్పాలి. నేను నేను మీ అమ్మాయిని అటు నుంచి ఇటు వచ్చాను. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే నాకు చాలా, I feel very great and powerful. చాలా బలం ఉంటుంది నాకు. ఆ, మిమ్- మీకు సజెషన్స్ ఇచ్చేంత. జస్ట్ సమ్ టైమ్స్ మీరని కాదు, సమ్ టైమ్స్ మన జర్నలిజం ఏదైతే ఉందో, నేను జర్నలిజం చేసి రాలేదు, బట్ ఆన్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, ఒకప్పుడు ఉన్నది ఉన్నట్టు న్యూస్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు న్యూస్ న్యూస్ వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు కదా, అది కొంచెం అయ్యో అనిపిస్తుంది.
డిఫరెంట్.
I hope we do our job and karma is a boomerang. Definite గా అది గుర్తుపెట్టుకోవాలి.
అంటే క్షణం మూవీలో నాకన్నా సీరియస్గా యాక్ట్ చేశారు మీరు.
అవును,
మరి దాని మీద ఏమైనా కామెంట్ చేస్తారా?
they fake no
చాలా కోపంగా యాక్ట్ చేస్తారు.
కదా. I like నాకు డ్రెస్అప్ చేయడం యాజ్ అన్ యాక్టర్. నాకు స్టార్టింగ్ నేను ఒక యాక్సిడెంటల్ యాక్టర్, యాక్సిడెంటల్ యాంకర్. సో ఏదో అడుగుతున్నారు, చూ చూద్దామని వచ్చిన దాన్ని తర్వాత ఆ ఏదైతే యాక్టింగ్ బగ్ అంటారు కదా, అది పుట్టిన తర్వాత భలే నచ్చింది నాకు. The best thing about being an actor is you can live so many lives. బయట I'm a home maker, I'm a working mother, but in a film you can be a Dakshayani, you can be a Rangamatta, you can be a Jaya Bharadwaj, you can do so many things.
ఎవరన్నా నాకు కావాల్సిన వాళ్ళు మాట్లాడితే, మీతో మాట్లాడారు అనుకోండి, మీరు జవాబు ఇవ్వకపోతే వాళ్ళు ఫీల్ అవ్వరా? అలాగే అనుకుంటాను నేను. అందరూ నా వాళ్ళు, అందులో నేనున్నాను. ఏదో తప్పు జరిగితే రియాక్ట్ అవుతా, మంచి జరిగినా రియాక్ట్ అవుతా. సో ఒక ఒకప్పుడు అందరూ నాలాగే ఉంటారు, లోపల ఏదుందో బయట ఉందో అనేసి ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. కానీ లోపల ఒరిజినల్ అలాగే ఉంది. ఆ, ఇంకా నేను చాలా ట్రెడిషనల్గా పెరిగిన అమ్మాయినండి, లైక్ మెంటలీ, కల్చర్ వైజ్. So మా అమ్మ గుర్తు చేసింది, చెప్తే వినకపోతే చెడగొట్టుకున్నాను. సో వదిలేసాను.
Madam, ఫైనల్గా.
We have to tell people S R shopping mall four లో ట్వంటీ ఇయర్స్ నుంచి ఉత్తరాంధ్రలో ఆ వస్త్ర రారాజుగా పేరు మోసిన బాధ్యతతో వాళ్ళు మన ముందు అద్భుతమైన కలెక్షన్స్ తీసుకొచ్చారు. I tried few saris కింద, చాలా లైట్ వెయిట్ గా but very luxurious and royal looks తో మంచి చీరలు ఉన్నాయి. I'm sure. Oh, we're in men's section today. ఇక్కడ కూడా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు. డెఫినెట్గా వెళ్తాం, భలే వారండి. అంటే ఎక్కడికి వెళ్ళినా.